Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. బాగున్నారా? దేవుని కృపలో వర్ధిల్లుతున్నారా? విశ్వాసములో జీవిస్తున్నారా? ఆత్మలో వర్ధిల్లుచున్నారా? మనందరము కూడా బాగుండాలని, మనందరం కూడా ఆశీర్వదించబడిన వారుగా ఉండాలని, ఆశీర్వాదమునకు వారసులుగా ఉండుటకు మాత్రమే మనము పిలువబడ్డామని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. మన దేవుడు సర్వశక్తిమంతుడు. యేసు ప్రభు నిజమైనటువంటి దేవుడు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయినటువంటి దేవుడు. నిన్ను నన్ను రక్షించడానికి, నిన్ను నన్ను ఆ నరకాగ్ని నుండి తప్పించడానికి, నిన్ను నన్ను పరలోక రాజ్యమునకు వారసులుగా చేయటానికి ఆయన యొక్క అమూల్యమైన నిష్కల్మషమైన ఆ యొక్క విలువైన రక్తాన్ని మన కొరకు చిందించి మనల్ని తన అమూల్యమైన రక్తము చేత మనల్ని కొన్నాడు. కాబట్టి మనము విలువ పెట్టి కొనబడిన వారముగా పిలువబడుతూ ఉన్నాం. కాబట్టి మన యేసయ్యనందు మనం విశ్వాసం ఉంచినప్పుడు మనం రక్షించబడతాం. ఆయనను మన హృదయంలో చేర్చుకున్నప్పుడు మన నోటితో యేసు ప్రభు అని ఒప్పుకొని ఆయనను అంగీకరించిన ఎడల, మన హృదయంలో ఆయన యందు విశ్వాసం ఉంచిన ఎడల మనం రక్షించబడతామని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. కాబట్టి మనందరము కూడా ఆయన రక్షకునిగా స్వీకరించాల్సినటువంటి సమయం. ఇంకా ఎంత కాలము మనం ఆయనను తృణీకరించాలా? ఇంకా ఎంత కాలము నీవు నేను పాపములో జీవిస్తూ ఈ లోకాన్ని వెంబడిస్తూ ఆయన ఇచ్చేటువంటి ఆ యొక్క ఆనందాన్ని పోగొట్టుకొని, ఆ యొక్క నిజమైన ఆనందాన్ని పోగొట్టుకొని ఈ లోకంలో బ్రతుకుతూ ఎంత కాలము నీ జీవితాన్ని వ్యర్థపరుచుకుంటావు? యేసు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నీ పట్ల కృప చూపిస్తూ ఉన్నాడు. ఆయన నీ పట్ల వాత్సల్యతను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచుందని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఆయన యందు మనందరము కూడా విశ్వాసం ఉంచుదాం. ఆయన యొక్క మాటలు వినడానికి మనందరము కూడా శ్రద్ధ చూపుదాం. శ్రద్ధగా మనం ఆయనను వెతికినప్పుడు ఆయనను మనం కనుగొంటాం. యెహోవా దొరుకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపముగా ఉండగా ఆయనను వేడుకొనుడి అని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. కాబట్టి మనందరము కూడా దేవుని యొక్క వాక్యము వినినట్లుగా, ఆయన మనందరితో మాట్లాడినట్లుగా మనందరం మన హృదయాలను సిద్ధపరచుకుందాం. ఆయన యొక్క సహాయమును వేడుకుందాం. అందరం కూడా తలలు వంచినట్లయితే వాక్యము కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రము, నీకు వందనాలయ్యా. గొప్ప దేవా, రక్షకుడా, విమోచకుడా, నీకు స్తోత్రాలు. దేవానైనా మరొకసారి ప్రభువా నీ వాక్యాన్ని ధ్యానించటానికి దేవా మా అందరికి ఇచ్చినటువంటి కృపను బట్టి నీకు స్తోత్రమయ్యా. నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మా హృదయాలను బలపరచండి తండ్రి. దేవా నైనా మా నైనా మాలో తండ్రి ఏ లోటుపాట్లు ఉన్నాయో వాటిని సరిదిద్దమని వేడుకుంటున్నాం తండ్రి. నీ సిలువ చాటునను మరుగుపరచండి అయ్యా. ఎంతమంది అయితే తండ్రి ఈ యొక్క దేవుని ఆదరణ అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో దేవా బిడలందరినీ బలపరుచుకో తండ్రి. బిడలందరినీ యొక్క వాక్యాన్ని ధ్యానించినట్లుగా, వినున్నట్లుగా, దాన్ని అవలంబించినట్లుగా ప్రభువా మీరే సహాయము చేసి నడిపించి మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని దేవా మమ్మల్ని అందరినీ నాయన నీకు సమర్పించుకుంటూ మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah. దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. ఆయన మనందరితో కూడా మాట్లాడాలని ఆశిస్తూ ఉన్నాడు. చూడండి, మనందరికీ తెలిసిన వాక్యమే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో ఉన్న వాక్యం అంటే మనందరికీ ఇష్టం. అదేంటిదంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వాడును పొందును అని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. అయితే చాలామంది దేవుణ్ణి అడుగుతున్నారు, కానీ ఎలా అడుగుతున్నారు అనేది చాలా ప్రాముఖ్యమైనది. సో దేవుని నుంచి మనము ఆ యొక్క ఆశీర్వాదములు పొందుకోవాలంటే మనము ఏ విధంగా ఆయనను అడగాలి, ఏ విధంగా అడిగితే మనకు ఆయన నుంచి సమాధానం వస్తుంది అనేది దేవుని యొక్క వాక్యము ద్వారా ఈరోజు మనము పరిశీలన చేద్దాం. అయితే చాలామంది కొంతమంది నిర్లక్ష్యపరులు ఉంటారు. నేనేంటి దేవుణ్ణి అడిగేది, నేనేంటి దేవుని సన్నిధానమునకు వచ్చేది, నేనేంటి చర్చికి వెళ్ళేది, నేనేంటి ఆయనను వెంబడించేది, నాకంటే గొప్పవారు లేరని చెప్పి గర్విష్ఠులై భ్రష్ట హృదయులై దేవునిని వెంబడించక యేసయ్య దగ్గరికి రాక ఆయనను మరచిపెట్టి అనేక మంది శిక్షకు పాత్రులయ్యేవారు కూడా ఉన్నారు. కాబట్టి ఆయన మనకు సమస్తమును ధారాళముగా దయచేయగల దేవుడు. ఆయన మనకు మనం అడుగు వాటి కంటెను ఊహించు వాటి అన్నిటి కంటెను అత్యధికముగా దయచేయగల శక్తివంతమైనటువంటి దేవుడు. మనం అడగాలే కానీ ఆయన మనకి దయచేయగల సమర్థుడై ఉన్నాడు. మన కార్యము సఫలము చేయగల దేవునికి మనం ఏం చేస్తున్నామంట? మొర్రపెట్టుచున్నామంట. నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును అని దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేస్తూ ఉంది. మన హృదయ వాంఛలు ఆయన తీర్చేటువంటి దేవుడు. అయితే చాలామంది అంటా ఉంటారు ఏమనంటే, మేము చాలా కాలం నుంచి దేవుని యొక్క సహాయం అడుగుతూ ఉన్నాం, మేము చాలా కాలం నుంచి దేవుని యొక్క సమాధానం విషయమై కనిపెడతా ఉన్నాం, అయినప్పటికీ మాకు సమాధానం రావట్లేదు, ఎందుకని దేవుడు మా పట్ల ఇంత వివక్ష చూపుతా ఉన్నాడు? సో భక్తిహీనులు వర్ధిల్లుతూ ఉన్నారు, మాకంటే విశ్వాసంలో దిగజారిపోయిన వాళ్ళకి సమాధానాలు వస్తూ ఉన్నాయి, మాకెందుకు దేవుడు దయచేయట్లేదు, మాకెందుకు దేవుడు అనుగ్రహించట్లేదు, మేం మేం మా పట్లనే దేవుడు ఎందుకు ఇలా సమాధానం ఇయ్యట్లేదని చెప్పి అనేక మంది సందేహంలో ఉండొచ్చు. అయితే దేవుడు అంటా ఉన్నాడు, మనము కొన్ని వాటిలో సరిదిద్దబడాల, మన హృదయాలు కొన్ని వాటిలో సరిచేయబడాల, అప్పుడే దేవుడు మన యొక్క ప్రార్థనను ఆలకించేటువంటి దేవుడు. బైబిల్లో మనం చూస్తే కొంతమంది ప్రార్థనలు త్రోసివేయబడ్డాయి, వారి మనవులు అంగీకరించబడలేదు, దేవుని యొక్క సన్నిధానమునకు వారి మనవులు చేరలేదు. చాలామంది అంటూ ఉంటారు కదా, మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నామండి, అయినప్పటికీ మాకు సమాధానం రావట్లేదు. అనేక మార్లు నేను దేవుణ్ణి చాలా భక్తిగా వెంబడిస్తున్నాను, అయినప్పటికీ నాకు సమాధానం రావట్లేదని చెప్పి. అయితే దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినం మనం ఏమి సరిచే సరిచేసుకోవాలా? దేవుని సన్నిధానంలో మన హృదయాలు ఏ విషయంలో సరిచేయబడితే మనం దేవుని యొక్క సమాధానాన్ని పొందుకుంటామనేది దేవుని యొక్క వాక్యం ద్వారా మనము విందాం. ఇంకొక విషయం ఏంటంటే మనం దేవుణ్ణి అడగడం నేర్చుకోవాలా. మీరు అడగకపోవడం వల్లనే మీకు దొరుకుట లేదు అని చెప్పి దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. సో కాబట్టి మనందరము కూడా మనల్ని ఆయన మనల్ని ఆయన పరిశీలన చేసేటువంటి దేవుడు, ఆయన మనల్ని చూచుచున్న దేవుడు. మన యొక్క ప్రతి అడుగు, ప్రతి ఒక్క మాట, మన నోటి మాట నోటి నుంచి రాకముందే ఆయనకు తెలుసు. ఆయన మన చర్యలన్నిటినీ బాగుగా కనిపెట్టేటువంటి దేవుడు. ఆయనకు సమస్తమును తెలుసు కాబట్టి మన తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. ఆయన బలవంతుడైన దేవుడు. కాబట్టి మనం వేటి విషయంలో మనము సరిచేయబడాలా, మన ప్రార్థనలకు జవాబు రావాలంటే మనం వేటి విషయాల్లో సరిచేయబడాలో మనం దేవుని యొక్క వాక్యము ద్వారా చూద్దాం. కీర్తనల గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఒక వాక్యం ఉంటుంది. ఏమనంటే, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మని నా మనవి వినకపోవును. నా హృదయములో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. ఎందుకు మన ప్రార్థనలకు జవాబు రావట్లేదు? ఎందుకు మనం అడిగిన వాటిని మనం పొందుకోలేకపోతున్నాం? ఎందుకు మనకు సమాధానం ఆలస్యమవుతా ఉంది అనంటే, ఒకవేళ మన హృదయంలో ఏదైనా పాపం ఉందేమో మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలా. ప్రభువా, నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఏదైనా ఉంటే దయచేసి దాన్ని తొలగించు ప్రభువా. నా నోటి మాటలను, నా హృదయ ధ్యానమును నీకు ఇంపుగా ఉండేలా నన్ను చేయి ప్రభువా అని చెప్పి మనము ప్రార్థన చేయాలి. అందుకే యెషయా గ్రంథము యాభై తొమ్మిది ఒకటి రెండులో ఉంటుంది ఏమనంటే, రక్షించ నేరకుండునట్లు యెహోవా హస్తము కురచగాలేదు. His hand is not short కదా. సో ఆయన హస్తము చిన్నగా చిన్నగా లేదు, ఆయన హస్తము కురచగాలేదు. అంతేకాకుండా విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను గనుక, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. మనము ప్రార్థన చేసేటప్పుడు, ప్రభువా, ఒకవేళ నా హృదయములో ఏదైనా దోషమున్నదా, ఏదైనా అతిక్రమం ఉన్నదా, నీకు ఆయాసకరమైన మార్గము నా ఎందేమైనా ఉందా, నాకు సమాధానం రాకపోవడానికి నా దోషములేమైనా అడ్డుపడుతూ ఉన్నాయా, నీ ముఖాన్ని మరుగు చేయడానికి నా పాపములే కారణమా ప్రభువా అని మనం మన దేవుని సన్నిధిలో పరిశీలన చేసుకొని మనము విశ్వాసముతో ఆయన యందు నమ్మకముతో ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా మనం దేవుని నుండి సమాధానాలు పొందుకుంటాం. కొన్నిసార్లు మన యొక్క ప్రార్థనలకు జవాబులు వెంటనే వస్తాయి, కొన్నిసార్లు రావు, కొన్నిసార్లు ఆలస్యం అవుతాయి. అయినప్పటికీ మనము ప్రభువును విడిచిపెట్టడానికి వీల్లేదు. ఆయన మనందరికీ మనందరి పట్ల శ్రేష్టమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్న నా తలంపులు నీ తలంపుల వంటివి కావు, మా నా త్రోవలు మీ త్రోవల వంటివి కావని చెప్పి దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. ఉన్నతమైన ప్రణాళికలు, ఉన్నతమైన ఆలోచనలు దేవుడు నీ పట్ల నా పట్ల కలిగి ఉన్నాడు గనుక మనం దేనికి చింతించాల్సిన అవసరం లేదు. ఆయన సన్నిధానమునకు మనం వచ్చినప్పుడు, ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మన హృదయంలో ఒకవేళ పాపం ఉన్నట్లయితే దయచేసి దాన్ని తొలగించుకొనమని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మనందరము కూడా దేవుని సన్నిధానంలో పరిశుద్ధపరచబడాలా. నేను పరిశుద్ధులను గనుక మీరును పరిశుద్ధులైయుండుడని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. ఆయనను మన మహిమపరిచేవారుగా మనము ఉండాలి. కాబట్టి కొంతమంది పాపం చేస్తూ ఉంటారు, నాకు అది కావాలి ఇది కావాలని అడుగుతూ ఉంటారు. కొంతమంది టైం అంతా వేస్ట్ చేసి ప్రభువా నాకు ఫస్ట్ మార్క్స్ కావాలంటారు. కొంతమంది జీవితంలో వ్యర్థమైన వాటికి వ్యర్థమైన వాటికి సమయాన్ని ఇచ్చి ప్రభువా నా జీవితంలో నాకు ఉద్యోగం కావాలంటారు. కుటుంబానికి సమయం ఇవ్వకుండా, బిడ్డలకు సమయం ఇవ్వకుండా చివరికి అంతా కోల్పోయాక తమ జీవితాన్ని ప్రభువా ఎందుకు ఇలా అయిపోయింది నా జీవితం అని అనేక మంది ఏడుస్తూ ఉంటారు. అయితే దేవుడు సెలవిస్తూ ఉన్నాడు ఏమనంటే, మన హృదయంలో ఒకవేళ పాపమునేమైనా లక్ష్యము చేసినట్లయితే దై దేవుడు మనందరికీ సెలవిస్తూ ఉన్నాడు ఏమనంటే దాన్ని మనము తొలగించుకోవాలి. కాబట్టి ఇంకొక విషయం మనం చూసినట్లయితే, అందుకే కీర్తనల గ్రంథంలో యాభై ఒకటవ కీర్తన ఒకటి నుంచి పంతొమ్మిది వచనాల్లో మనం చూసినట్లయితే దావీదు ప్రార్థన చేశాడు ఏమని, ప్రభువా నీ కృప చొప్పున నన్ను కరుణించు ప్రభువా, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నన్ను కరుణించు ప్రభువా, నాకు శుద్ధ హృదయం దయచేయి నాయనా, నేను నీ ఎదుట పాపము చేశాను ప్రభువా, దేవా నన్ను క్షమించని ఎప్పుడైతే దేవుని సన్నిధానములో తను చేసిన పాపమును బట్టి కన్నీటితో పశ్చాత్తాపడతాడో ఆ తర్వాతి నుంచి దావీదు జీవితంలో అధికముగా ఆశీర్వదించబడడం, దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు అవ్వడం మనం చూస్తాం. కాబట్టి దేవుని యొక్క ఉన్నతమైన ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి అంటే మన హృదయంలో పాపాన్ని మనము తొలగించుకుందాం. ఆయన ఆయన ఎదుట మన రహస్య మనం సన్నిధా దేవుని సన్నిధానమునకు మనం వెళ్ళినప్పుడు మన రహస్య పాపాలు మనకు కనబడతాయి, మనం చేసిన తప్పులు మనం గ్రహించగలుగుతాం. ఆయన వాక్యాన్ని వింటా ఉన్నప్పుడు, ఆయన వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు, ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు మనం దే మనల్ని దేవుడు ఏం చేస్తాడు? గద్దిస్తాడు. ఆ గద్దింపుకు మనం లోబడి మారు మనస్సు పొంది ఆయన సన్నిధిలో పరిశుద్ధంగా జీవించినట్లయితే ఆయన యొక్క నిత్య రాజ్యానికి వారసులం అవుతాం, ఆయనకు మహిమకరంగా జీవించిన వాళ్ళం అవుతాం. లోక సంబంధమైన ఆశీర్వాదాలే కాకుండా పరసంబంధమైన ఆశీర్వాదాలను కూడా మనము పొందుకుంటాం. అంతేకాకుండా మనం ఇంకొక విషయాన్ని మనం చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో ఉంటది. ఏమనంటే, మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు. నరహత్య చేయుదురు, మచ్చరపడుదురు గాని దేవుని అడగనందున మీకేమీయూ దొరకదు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీయూ దొరకదు. కొంతమంది ఎలా అడుగుతారంట? దురుద్దేశముతో అడుగుతారు. మంచి ఉద్దేశాలు వారికి ఉండవు. ఒకవేళ దేవుడు నన్ను ఈ విషయంలో ఆశీర్వదిస్తే నేను ఆయనకు మహిమకరంగా ఉంటాను, దేవుడు నాకు ఫలాంది దయచేస్తే నా కుటుంబ జీవితంలో, నా యొక్క ఉద్యోగ విషయంలో నేను ఆయనకు నమ్మకంగా ఉంటాను, అనేక మందికి దీవెనకరంగా ఉంటానన్న మంచి ఉద్దేశము కానీ ఆమె అటువంటి తలంపులు కానీ దేవుని బిడలగా వరకు ఉండవు. అయితే దేవుడు అంటా ఉన్నాడు ఏమనంటే, మీరు అడుగుతారు కానీ మీకు దొరకదు. ఎందుకంటే మీరు పోట్లాడతారు, మీరు నరహత్య చేసేవారుగా ఉంటారు, మీ మాటలతో ఒకరిని ఇబ్బంది పెట్టేవారుగా ఉంటారు, కలహాలు మీలో ఉంటాయి, తర్వాత గొడవలు, అసమాధానం మీలో ఉంటుంది. గనుక మీరు అడిగినా కూడా మీ భోగముల నిమిత్తం మీరు అడుగుతున్నారు గనుక మీకేమీయూ దొరకదు. అంతేకాకుండా దురుద్దేశముతో అడుగుతున్నారు గనుక మీరు మీరు అడిగినా కూడా మీరు దాన్ని పొందుకోలేరు అని చెప్పి దేవుని యొక్క వాక్యం మనకు స్పష్టముగా తెలియజేస్తూ ఉంది. కాబట్టి మంచి ఉద్దేశాలతో దేవుణ్ణి మనం అడగడం నేర్చుకోవాలి. సొలొమోను కూడా అడుగుతాడు కదా దేవుణ్ణి, ప్రభువా నాకు జ్ఞానమును దయచేయి, ఈ లో ఈ ప్రజలను ఎలా పరిపాలించాలో నాకు తెలియదు ప్రభువా, నాకు సరైన జ్ఞానము, నాకు నీ జ్ఞానము, ఆ పైనుండి వచ్చేటువంటి జ్ఞానము, ఆ పవిత్రమైన జ్ఞానము నాకు దయచే ప్రభువా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు జ్ఞానాన్నే కాకుండా ఇంకా సకల ఐశ్వర్యాలను ఇచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తాం. కాబట్టి దేవుని సన్నిధానంకు వచ్చి మనం ఏ విషయం గురించి అయినా మొర్ర పెట్టేటప్పుడు ఆ దాని ఉద్దేశం ఎలాంటిది, నీ ఉద్దేశం ఎలా ఉంది, నీ యొక్క ఆలోచన ఎలా ఉంది, ఒకవేళ ఆ విషయంలో దేవుడు నీకు సమాధానాన్ని అనుగ్రహిస్తే దా దాని తర్వాత నువ్వు ఏమి చేయాలనుకుంటా ఉన్నావు, దాని ద్వారా నువ్వు మహిమపరచబడాలి, దేవుని మహిమపరచాలనుకుంటున్నావా, లేక ఈ లోక సంబంధంగా దురుద్దేశంతో అడుగుతారు కాబట్టి మనకేమీ దొరకటం లేదు. కాబట్టి మన ఉద్దేశం ఎలా ఉంది, మనం దేవుని సన్నిధానంలో మనం వచ్చి ఆయన సన్నిధిలో మనము విలపించేటప్పుడు, ఆయన సన్నిధానంలో మనం అడిగినప్పుడు, అడుగుతున్నప్పుడు మన యొక్క ఉద్దేశాలు ఏ విధంగా ఉన్నాయనేది మనము పరిశీలన చేసుకోవాలా. అంతేకాకుండా మనం చూసినట్లయితే చాలాసార్లు దేవుని సన్నిధానంలోకి వస్తూ ఉంటారు, అనేకమైన వాటిని ప్రభువు దగ్గర నుంచి ఆశిస్తారు. అయితే కొంతమంది దేవునికి ఇవ్వడానికి ఇష్టపడరు. అయితే ప్రభువుని ఎప్పుడైతే మనం అడుగుతామో మన యొక్క ఉద్దేశము ఫస్ట్ సరిచేయబడాలా. అంతేకాకుండా ఆయన ఉద్దేశం ఏంటి, ప్రభువా నీ ఉద్దేశములో, ఈ నీ చిత్తములో, నీ యొక్క ప్రణాళికలో ఈ విషయం పట్ల నీ ఉద్దేశము, నీ చిత్తం ఏంటి అని చెప్పి మనం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మన యొక్క హృదయ వాంఛలను తీర్చి తీర్చేటువంటి దేవుడు, మన యొక్క కోరికలను ఆయన సిద్ధింపజేసేటువంటి దేవుడు. అంతేకాకుండా మనం చూసినట్లయితే ఒకటవ యోహాను ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో రాయబడి ఉంటుంది ఏమనంటే, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనము ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననేదే. మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనము ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. సో దేవుని యొక్క వాక్యం మనందరికీ తెలియజేస్తూ ఉంది ఏమనంటే, ఆయన యొక్క చిత్తానుసారముగా మనము అడిగేవారిగా ఉండాలి. ప్రభువా, నీ చిత్తములో, నీ ప్రణాళికలో, నీ యొక్క ఇష్టానుసారముగా నేను ఉండులాగున నాకు సహాయము చేయి ప్రభువా అని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అంతేకాకుండా మనము ఏది అడిగినా, అది ఏ విషయమైనా, అది ఉద్యోగ విషయం కావచ్చు, చదువు విషయం కావచ్చు, వివాహ విషయం కావచ్చు, మరి ఏ విషయమైనప్పటికీ కూడా దేవుని సన్నిధానంలో ఆయన చిత్తానుకూలంగా మనం అడిగినప్పుడు మనము ఆయన నుంచి పొందుకుంటాం. అంతేకాకుండా మనకు దేవుని యొక్క వాక్యంలో ఉంటుంది, యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగులో ఉంటుంది, మీరు నా నామమున ఏమి అడిగినను నేను చేతును. ఆయన నామములో అంట, యేసయ్య నామములో అంట మనం ఏం అడిగినా కూడా ఆయన చేసేటువంటి దేవుడు. మన యొక్క ప్రార్థన ఆయన వినేటువంటి దేవుడు. మన యొక్క ప్రార్థన ఆయన త్రోసివేసే దేవుడు కాదు. మనుషులు మన మనుషులు మన యొక్క మన యొక్క విన్నపాలను, మన యొక్క మన యొక్క ప్రార్థనలను లేదా మనం ఏదైనా అడిగినప్పుడు వారు త్రోసివేయచ్చేమో, కానీ దేవుడు మనల్ని త్రోసివేసే దేవుడు కాదు. ఆయన మనల్ని చేర్చుకునేటువంటి దేవుడు, మన యొక్క విన్నపాలను ఆయన వినేటువంటి దేవుడు. ఆపత్కాలంలో మనం మొరపెట్టినప్పుడు ఆయన ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు, ఆయన నేనున్నానని ధైర్యపరిచేటువంటి దేవుడు. కాబట్టి మనము కృంగిపోవాల్సిన, అధైర్యపడాల్సిన, నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. దేవుని సన్నిధిలో దేవుని చిత్తము కొరకు కనిపెడదాం. ప్రతి విషయంలో ఆయన చిత్తానుకూలంగా మనము దేవుని యొక్క సహాయాన్ని అడుగుదాం. ఆయన యొక్క సహాయాన్ని మనమంతా కూడా పొందుకుందాం. అంతేకాకుండా మనం చూసినట్లయితే ఒకటో తిమోతి ఆరవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఉంటుంది ఏమనంటే, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనము యందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా అనుగ్రహించు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. మనము ఎవరి యందు నమ్మిక ఉంచాలంట? దేవుని యందు మనము నమ్మిక ఉంచాల. మన యొక్క ప్రభువునందు మనము నమ్మిక ఉంచాల. నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును అని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి మనం ఎప్పుడైతే ఆయన నమ్మి ప్రార్థన చేస్తామో, నమ్మి ఆయన యొక్క సన్నిధికి వస్తామో, అందుకే ఉంటుంది కదా, విస్ వినుట వలన మీకు విశ్వాసము కలుగును అంట అంటాడు. అంతేకాకుండా ఆయన దగ్గరకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని నమ్మాలని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి మనము ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు, విశ్వాసముతో ఆయన సన్నిధిలో మనం కనిపెట్టి ఆయన చిత్తానుసారంగా మనం అడిగినప్పుడు దేవుడు మనకి దయచేయగల శక్తివంతమైనటువంటి దేవుడు. కాబట్టి మనము మన మన హృదయంలో పాపమును లక్ష్యము చేయడానికి వీలు లేదు. అంతేకాకుండా మనము పరిశుద్ధ జీవితము కలిగి ఆయన సన్నిధిలో అడిగేవారుగా ఉండాలి, విసుకక అడిగేవారుగా ఉండాలి. అంతేకాకుండా మనం ఆయన సన్నిధానములో మనము ఎప్పుడు విడిచిపెట్టకుండా, ఆయనను విడిచిపెట్టకుండా. చూడండి, కొంతమంది దేవుడు ఇస్తేనే దేవుని దగ్గరికి వస్తాడు, అంతే దేవుడు ఇవ్వకపోతే దేవుని సన్నిధానమునకు రారు, ప్రార్థన చేయరు, దేవుని సన్నిధిని అనుభవించాలన్న ఆలోచనే ఉండదు. మనం అలా కాకుండా సమయమందును అసమయమందును ప్రతి విషయములో దేవుని యొక్క సహాయము కొరకు ఎదురు చూస్తూ ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మన జీవితాల్లో కార్యములు జరిగించగలిగినటువంటి దేవుడు. కాబట్టి దావీదును మనం చూస్తాం కదా. సో ఎప్పుడైతే పాపము చేస్తాడో, ఎప్పుడైతే అతిక్రమం చేస్తాడో అప్పుడు బలహీనపడతాడు. అయితే దేవుని సన్నిధానంలో ఎప్పుడైతే వచ్చి ప్రార్థన చేస్తాడో అప్పుడు దేవుడి యొక్క కనికరాన్ని పొందుకుంటాడు. అంతేకాకుండా తన జీవితంలో అనేకమైన ఆశీర్వాదాలు చూసినట్లుగా మనమందరం కూడా అతని గురించి బహుగా ఎరిగినటువంటి వారమే. కాబట్టి మనందరము కూడా భక్తులను ఆదర్శంగా తీసుకొని వారు ఏ విధంగా దేవుణ్ణి పోలి నడుచుకున్నారో ఆ విధంగా మనము దేవుణ్ణి, క్రీస్తుని పోలి నడుచుకోవాలని, ఆయన మనకు మాదిరి ఉంచిపోయానని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. గనుక మనందరము కూడా దేవుని సన్నిధానంలో బలపరచబడాలా, బలహీనులుగా మనము ఉండకూడదు. ప్రార్థనలో మనం నిలకడగా ఉండాలా, విశ్వాసములో మనము స్థిరులుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. అంతేకాకుండా మనం చూసినట్లయితే ఈ లోక సంబంధమైన వాటి కొరకే కాక ఈ భూ సంబంధమైన వాటి మీదనే మన యొక్క లక్ష్యం ఉంచక పరసంబంధమైన గొప్ప ఆశీర్వాదాలను పొందినట్లుగా మనందరం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. చిన్న వాటి కొరకు, అల్పమైన వాటి కొరకు దేవుని సన్నిధిలో మనము అడగడము వీల్లేదు. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు గనుక, ఆయన ఉన్నతమైన దేవుడు గనుక ఉన్నతమైన ఆశీర్వాదాలు దేవుని ఎదుట మనము తీసుకునేటువంటి వారిగా, పొందుకునేటువంటి వారిగా మనము ఉండాలి. మన దేవుడు గొప్ప దేవుడు, ఆయన ఉన్నతుడైనటువంటి దేవుడు గనుక మనము కూడా దేవుని సన్నిధిలో ఉన్నతమైన ఆశీర్వాదాల కొరకు కనిపెట్టే వారిగా ఉండాలి. ఒక తల్లి వచ్చి అడుగుతుంది కదా దేవుని సన్నిధానములో, ప్రభువా నీ యొక్క కుడివైపున నీ ఎడమ వైపున ఒకరిని, నా యొక్క కుమారులను నీ కుడివైపు ఒకరిని, నీ ఎడమ వైపున ఒకరిని ఉండ నాయన కృప దయచేయ ప్రభువా అని అడిగినప్పుడు దేవుడు ఏమంటాడు? సో మీరేం అడుగుచున్నారో మీకు తెలీదు. అయితే ఆ తల్లికి ఉన్న ఆశ ఎంత గొప్పదో చూడండి. మనకు కూడా అంత గొప్ప ఆలోచనలు మన బిడ్డల పట్ల కలిగి ఉన్నామా? దేవుని సన్నిధిలో మన బిడ్డలు ఉండాలని, దేవుని సన్నిధానంలో వారు వర్ధిల్లాలని, మనము మన కుటుంబము దేవుని రాజ్యములో ఆయనను సేవించేవారిగా ఉండాలన్నటువంటి ఆలోచన మనకు ఉన్నదా అనేది మనము పరిశీలన చేసుకోవాలా. కాబట్టి పరిశుద్ధమైనటువంటి జీవితము మనందరం కూడా జీవించాలని ప్రభువు కోరుకుంటా ఉన్నాడు. నేను పరిశుద్ధులను గనుక మీరును పరిశుద్ధులైనుడని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును అని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. నన్ను తృణీకరించు వారు తృణీకారమందుదురు అని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. గనుక మనమందరము కూడా దేవుని సన్నిధానములో భయముతో, భక్తితో, వణుకుతో పరిశుద్ధ జీవితము కలిగి విసుకక నిత్యము ఆయన సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మన మనమును ఆల ఆలకించ సమర్థుడై ఉన్నాడు. ఆయన మన కార్యాలను సఫలము చేసే దేవుడు. మనం ఎదురు చూచుచున్న వాటిని మనం పొందుకోవాలి అంటే ఆయన యందు మన నిరీక్షణను మనము ఉంచుదాం. అంతేకాకుండా మత్తయి సువార్త ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో రాయబడి ఉంటది, మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా, చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులని ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. మనము దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసినప్పుడు, మనము దేవుని సన్నిధానంలో ఆయన కొరకు మనం కనిపెట్టి ఆయన యొక్క సమయోచితమైన సహాయము కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు దేవుడు మనకు మంచి ఈవులను ఇస్తాడు, శ్రేష్టమైన వాటిని ఇస్తాడు. అంతేగాని మనము మనం కృంగిపోవాల్సిన అవసరము లేదు. అంతేకాకుండా మనము చెడ్డవారై ఉండి, మనము పాపులమై ఉండి మన బిడ్డలకు శ్రేష్టమైన వాటిని ఇవ్వాలని కోరుకుంటాం కదా. అట్లాంటప్పుడు పరలోకమందున్న మన తండ్రి మనకు మన నిశ్చయముగా మంచి ఈవులను అనుగ్రహించడా? తప్పకుండా అనుగ్రహిస్తాడు. పాపివైన నీవే నీ బిడ్డలకు శ్రేష్టమైన వాటిని ఇవ్వాలని అంత తాపత్రయపడతా ఉంటే నా దేవుడు గొప్ప దేవుడు, పరలోకమందున్న మన తండ్రి మనకు గొప్ప వాటిని, శ్రేష్టమైన వాటిని, మంచి ఈవులను ఇయ్య ఉద్దేశము కలిగిన వాడు కాడా అంటే తప్పకుండా మన దేవుడు ఇవ్వగల సమర్థుడు. ఆయన మనల్ని సృష్టించుకున్న దేవుడు, గర్భంలో రూపింపగడ బడక మునుపే మనల్ని ఎరిగినటువంటి దేవుడు, మనం స్తన్యపానము చేయ మొదలు ఆయన మనకు ఆధారమైనటువంటి దేవుడు. గర్భవాసినని మొదలుకొని నాకు ఆధారము నీవే అని భక్తుడైనటువంటి దావీదు సెలవిస్తాడు. కాబట్టి మనందరము కూడా దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థన చేసేటప్పుడు ఆయన మనకు మంచి ఈవులను ఇచ్చేటువంటి దేవుడు. మనము మన బిడ్డలకు ఒకటి అడిగితే ఒకటి ఇస్తామా? సో చూడండి, రొట్టెను అడిగితే రాతినిస్తామా? లేదు కదా. సో చేపను అడిగితే పామునిస్తామా? నో. అలాగే మనం కూడా దేవుణ్ణి ఒకటి అడిగితే ఒకటి ఇస్తాడా? సో అంటే దేవుని యొక్క చిత్తములో దేవుని యొక్క ఆశీర్వాదాలు మన జీవితాల్లో దేవుడు ఆయన సమయంలో తప్పకుండా ఇచ్చేటువంటి దేవుడు. మనము మనము ఆయన నామములో ఏది అడిగినా కూడా ఆయన మనకు ఇవ్వగల సమర్థుడు. కాబట్టి మనందరం కూడా విశ్వాసముతో ప్రార్థన చేద్దాం, నిలకడగలిగి ప్రార్థన చేద్దాం, నిరీక్షణతో ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పకుండా మనకి ఆయన యొక్క ఆశీర్వాదాలను అనుగ్రహిస్తాడు. అంతేకాకుండా మనం చూసినట్లయితే సొలొమోను అంటాడు కదా, మంచి ఉద్దేశంతో అడుగుతాడు. సో దేవుణ్ణి, దేవా నీ ప్రజలను పరిపాలించడానికి నాకు జ్ఞానము దయచే ప్రభు అని ఒక మంచి ఉద్దేశంతో అడిగినప్పుడు దేవుడు అన్నీ ఇచ్చినట్లుగా మనం చూసాం. అలాగే మనం కూడా మంచి ఉద్దేశముతో దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా ఆయన అనుగ్రహిస్తాడు. అంతేకాకుండా ఆయన నమ్మిన వారిని ఆయనను ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయనను ఆశ్రయించు వారందరినీ ఆయన కాపాడేటువంటి దేవుడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. ఈ లోక సంబంధమైన మనుషులను నమ్మి ఒకవేళ మనం మోసపోవచ్చేమో కానీ మన దేవుడు ఆయన మంచి దేవుడు, ఆయన దయగలిగినటువంటి దేవుడు, ఆయన కృప కలిగినటువంటి దేవుడు గనుక మనకు సమస్తమైన మంచి ఈవులను అనుగ్రహించగల సమర్థుడు. కాబట్టి మనందరము కూడా దేవుని సన్నిధానంలో ఈ రోజు నుంచి ప్రార్థన చేద్దాం. సో మన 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 యొక్క హృదయంలో కానీ మన యొక్క జీవితంలో కానీ ఒకవేళ ఏదైనా పాపం ఉన్నట్లయితే వాటన్నిటిని కూడా మనం దేవుని సన్నిధానంలో ఒప్పుకొని వాటన్నిటిని కూడా విడిచిపెద్దాం. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుంచి మనం చూసుకుంటా వచ్చినట్లయితే అక్కడ రాయబడి ఉంటుంది ఏమనంటే, సర్వశక్తుని వైపు మనం తిరిగిన ఎడల, మన యొక్క దుర్మార్గతను మనం గుడారంలో నుండి తీసివే తీసివేసిన ఎడల, లోక సంబంధమైన గొప్ప వాటిని మనం దేవుని కోసం వదిలిపెట్టిన ఎడల ఆయన మన ప్రార్థన ఆలకించేటువంటి దేవుడంట. అంతేకాకుండా ఆయన మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన మన ప్రార్థన వింటాడంట. ఆయన నేనున్నానని సమాధానము ఇస్తాడంట, మనల్ని ధైర్యపరుస్తాడంట, మనకి సమాధానాన్ని ఇస్తాడంట. కాబట్టి ఒకవేళ మన యొక్క హృదయంలో దుర్మార్గత ఉంటే, ఆ యొక్క అన్యాయము కానీ పాపము కానీ ఒకవేళ దేవునికి అయిష్టమైన మార్గములు ఉంటే వాటన్నిటిని కూడా తొలగించుకుందాం. సర్వశక్తుని వైపు మనందరం కూడా తిరుగుదాం. ఇంతవరకు లోకంలో తిరిగావేమో, ఇంతవరకు మనుషుల వైపు తిరిగావేమో, ఇంతవరకు ఈ లోక సంబంధమైన వాటి కోసమే తిరుగుతూ నీ జీవితాన్ని వ్యర్థపరుచుకున్నావేమో, రా దేవుని సన్నిధికి. ఈరోజు నుంచి ఆయన వైపు తిరుగు. ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన మనల్ని క్షమిస్తాడంట, మనల్ని చేర్చుకుంటాడంట, మనల్ని ఆదరిస్తాడంట, మనల్ని ప్రేమిస్తాడంట, మనకి ఆశీర్వాదాలను ఇస్తాడంట. కాబట్టి మనందరము కూడా దేవుని సన్నిధానములో ఆయన వైపు తిరుగుదాం. ఆయన వైపు ఆయన వైపు మనం తిరిగినప్పుడు ఆయన బహుగా కనికరించేటువంటి దేవుడు కనుక మన యొక్క గుడారంలోని దుర్మార్గతను తీసేద్దాం. మన హృదయంలో దుర్మార్గత ఉంటే ఒకవేళ దాన్ని తొలగించుకుందాం, ఆయన వైపు తిరుగుదాం. ఈ లోకంలో ఎంత విలువైనవైనా సరే అవి దేవుని కంటే ఎక్కువగా ఒకవేళ ఉన్నట్లయితే వాటన్నిటిని కూడా తీసేద్దాం. మొదట ఆయనకు ప్రాముఖ్యతనిద్దాం, ఆయన వెంబడిద్దాం, ఆయన చిత్తానుకూలంగా జీవిస్తాం. అప్పుడు దేవుడు తప్పకుండా మనందరికీ ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. మనందరం కూడా తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రము, నీకు వందనాలయ్యా. అవును ప్రభువా, ఇంతవరకు నాయన నీ యొక్క వాక్యము ద్వారా ప్రభువా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అవును తండ్రి, ఇంతవరకు నీ వాక్యాన్ని ప్రభువా ఎంతమంది అయితే వీక్షించారో దేవా వారందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి అయ్యా. అవును తండ్రి, మా హృదయములో పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవునని సెలవిచ్చావు తండ్రి. అంతేకాకుండా ప్రభువా మేము పరిశుద్ధంగా జీవించాలని, నీ చిత్తానుకూలంగా మేము అడిగేవారిగా ఉండాలని నీ వాక్యము ద్వారా మాకు నేర్పించావు తండ్రి, నీకు వందనాలయ్యా. అంతేకాకుండా ప్రభువా నాయన విసుకక నిత్యము నీ సన్నిధానంలో అడిగేవారిగా ఉండాలని, మంచి ఉద్దేశముతో మేము అడిగేవారిగా ఉండాలని, ఈ లోక భోగముల నిమిత్తము కాక మనందరు మేమందరము కూడా దేవాని యొక్క చిత్తానుకూలంగా అడిగేవారిగా ఉండాలని నీ వాక్యము ద్వారా మాకు నేర్పించినందుకు నీకు స్తోత్రాలు, నీకు వందనాలయ. అవును తండ్రి, నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రము. దేవాని వాక్యానుసారంగా జీవించే కృపను దయచేయండి. ఎంతమంది అయితే ప్రభువా నీ యొక్క వాక్యాన్ని వీక్షించారో వారందరినీ దర్శించండి, దీవించండి. అనారోగ్యంతో ఉన్నవారిని స్వస్థపరచండి, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవారిని దీవించండి ప్రభువా. దేవా, ఉద్యోగ విషయ ఉద్యోగాన్వేషణలో ఉన్నవారికి నీ కృపలో ఆశీర్వాదము దయచేయండి ప్రభువా. నీ చిత్తములో ఏ విషయమైతే నీ బిడ్డలు నీ సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నారో దేవా, వాటన్నిటికీ తగిన సమయంలో నీ మహిమార్థమై దేవా నీ బిడ్డలకు సమాధానం వచ్చేలాగున మీరే ఆశీర్వదించి బలపరిచి దీవించమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు నామమున అందరికీ వందనాలు. తిరిగి మరొక వారం ఆయన సన్నిధానంలో మనందరం కలుసుకుందాం. అంతవరకు దేవుని యొక్క కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.